కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం చంద్రమాంపల్లి గ్రామంలో కార్పొరేట్ హంగులతో కూడిన విద్యను గ్రామాల్లో విద్యార్థులకు అందజేయడమే లక్ష్యంగా నోబెల్ బ్రెయిన్ ట్రీ ప్రైవేటు పాఠశాలలకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివాజీ అందిస్తారు.
జిల్లా పెద్దాపురం నియోజకవర్గం చంద్రవంపల్లి గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం ఒక స్కూల్ అయితే ఇక్కడ కొత్తగా ఒక స్కూల్ ని నడిపించడం అయితే జరుగుతుంది. ఆ స్కూల్ యొక్క name Noble Braintree English medium school గా వారైతే చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క స్కూల్ కి సంబంధించిన పూర్తి వివరములు, అదే విధంగా ఈ యొక్క స్కూల్ స్టడీ విధానంలో స్టూడెంట్స్ ఏమైతే చెప్తారో అది మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం. రండి, ఇక్కడ స్కూల్ కి సంబంధించిన చైర్మన్ అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఈ స్కూల్ మీరు పెట్టి ఎన్ని రోజులు అయితే అవుతుంది, అసలు ఏంటి ఈ స్కూల్ యొక్క స్పెషాలిటీ ఏంటి చెప్పండి సార్.
పెట్టి స్కూల్ పెట్టి ఇంచుమించుగా మనం అక్టోబర్ లో స్టార్ట్ చేసామండి ఎడ్యుకే సొసైటీ పేరు మీద. అక్కడి నుంచి మన జనవరిలో రిజిస్ట్రేషన్ అనేది బిల్డింగ్ the మన గ్రౌండ్ the registration అనేది జరిగింది.
కెమెరా
ఆ, మనకి జూన్ పదిహేడో తారీఖు నుంచి స్కూల్ ప్రారంభించడం జరిగింది. అది వన్ టు సెవెంత్ క్లాస్ వరకు జరుగుతుంది. అయితే మనది ప్రీ ప్రైమరీ కూడా ఉంది, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కూడా ఉంది. ఆ నర్సరీ అనేది ఏంటంటే ప్లే స్కూల్ అనే దాని కింద పెట్టి దాన్ని ప్లేవే మెథడ్ లో మనం రన్ చేస్తాం జరుగుతుంది. అలాగే మిగతా స్కూల్ కి మన స్కూల్ కి ప్రత్యేకత ఏంటంటే మనంతా కూడా జాయ్ఫుల్ లెర్నింగ్ మీద, అంటే ఓన్లీ ఓన్లీ బుక్స్ ఓరియంటేషన్ కాకుండా బట్టి విధానం అని కాకుండా ప్రాక్టికల్ మెథడ్ లో వెళ్ళాలని, అలాగే మేము కంప్యూటర్ ల్యాబ్ పెట్టడం జరిగింది. అలాగే మనం సైన్స్ ల్యాబ్ పెట్టడం జరిగింది, బయాలజీ, అందులో కెమిస్ట్రీ, ఫిజిక్స్ పెట్టడం జరిగింది. అలాగే మన ఓరియంటేషన్ క్లాస్ అన్ని కూడా ఐఐటి, నీట్, ఐఏఎస్ ఫౌండేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఐఐటి, నీట్, ఐఏఎస్ ఫౌండేషన్ అనేది డిజిటల్ బోర్డు ద్వారా మా లెక్చరర్స్ అందరూ కూడా టీచ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా highly qualified, minimum ten years experience ఉన్న టీచర్స్ అందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ
స్టడీ ఏ విధంగా ఉంది సార్? అసలు పిల్లలకి మీరు ఇచ్చే స్టడీ ఏ విధంగా ఉంది, అసలు వారి ఇక్కడ ఆ విధానం ఏంటి సార్ పిల్లలది?
పిల్లలంతా కూడా ఏంటంటే వాళ్ళ స్టాండర్డ్ మేము ఏంటంటే వాళ్ళ సైకాలజీ మేము తెలుసుకుని ఆ స్టూడెంట్ ఏ విధంగా అయితే మనం చెప్తే రీచ్ అవ్వాలి అన్నదే అది మేము ఈచ్ వన్ ఒక్కొక్క స్టూడెంట్ ని మేము పరీక్షించి వాళ్ళ స్టూడెంట్ కొన్ని ఎగ్జామ్స్ ద్వారా కానీ ఏదో కానీ కొన్ని డివైడ్ చేసి వాళ్ళకి ఏ విధానంలో అయితే ఇస్తే బాగుంటుందో ఆ విధానానికి మేము ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం. మా టీచర్స్, మా మేనేజ్మెంట్ కూడా కట్టుబడి ఉన్నారు.
ఇది ఇదే సమాచారంలో ఈ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ అయితే మనం ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుకు రండి సార్. నమస్తే సార్, చెప్పండి మీ పేరు, మీ క్యాడర్ ఏంటి సార్?
నా పేరు జయరాజ్ అండి, అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి.
ఓకే, ఏంటి సార్ ఇక్కడ మీ స్టడీ ఏ విధంగా ఉంది, పిల్లలు కానీ అసలు టీచర్స్ కానీ ఏ విధంగా నడుస్తుంది సార్ ఈ గ్రామంలో?
గ్రామీణ ప్రాంతాల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదన్న పాయింట్ ఆఫ్ లో మీకు స్టార్ట్ చేయడం జరిగింది. మ్యాక్సిమం చాలా మంది స్టూడెంట్స్ టౌన్కి వెళ్ళిపోయి ఐఐటి నీట్ నేర్చుకుంటున్నారు. వాళ్ళు అంత దూరం వెళ్ళకుండా ఈ లోకల్లోనే I I T NEET I A S academy start చేయడం జరిగింది. వాళ్ళ గ్రామీణ ప్రాంతంలో కాబట్టి పేద పేద విద్యార్థులు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ అమౌంట్ పే చేయలేరు కాబట్టి ఈ లోకల్లోనే వాళ్ళందరికీ హెల్ప్ చేసుకుంటా వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళని హై లెవెల్ తీసుకెళ్దామని ఈ అంబిషన్ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఇదే విషయంపై ఈ యొక్క స్కూల్ స్కూల్లో చదువుకునే విద్యార్థులు అయితే మన ముందు ఉన్నారు. వారు seventh class seventh class students కి అయితే తెలపడం జరుగుతుంది. వారిని కూడా అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు ఏంటి ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా అంతా ఓకేనా అనేది వారిని అడిగి తెలుసుకున్నారండి. ఆ, పాపా చెప్పండి, ఏంటి ఇక్కడ ఈ స్కూల్ యొక్క ఆవరణలో మీకు అన్ని ఫెసిలిటీస్ అందుబాటులోనే ఉన్నాయా? అసలు టీచర్స్ కానీ అంతా ఏంటమ్మా?
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ల్యాబ్స్ అవన్నీ, టీచర్స్ కూడా చాలా బాగా చెప్తారు.
కంప్యూటర్ రూమ్ ఇటువంటి ఫెసిలిటీస్ అంటే మీకు స్పోర్ట్స్ లో కానీ ఆ టీచర్స్ దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా అసలు ఏ- ఏ విధంగా ఉందమ్మా ఇక్కడ చెప్పండి.
కంప్యూటర్స్ ల్యాబ్స్ ఉన్నాయి. అన్ని టీచర్స్ కూడా చాలా బాగా చెప్తారు. సో అన్ని ఉన్నాయి. కంప్యూటర్ ల్యాబ్స్, బయాలజీ ల్యాబ్స్ అవన్నీ, మ్యాథ్స్ ల్యాబ్ అవన్నీ.
స్టడీ పరంగా ఎలా ఉందమ్మా? స్టడీ విధానంలో కానీ టీచర్స్ దగ్గర కానీ అసలు మీకు ఏ విధంగా ఉంది?
స్టడీ కూడా చాలా బాగా చెప్తారు. స్టడీ చాలా బాగుంది. అన్ని కూడా ఉంటాయి. స్టడీయే కాకుండా గేమ్స్ అవన్నీ, కల్చరల్ యాక్టివిటీస్ అవన్నీ కూడా.
ఇక్కడ పిల్లలైతే చెప్పే విధానంలో చూసుకుంటే ఇక్కడ కల్చర్ యాక్టివిటీస్ కానీ, గేమ్స్ కానీ, అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్స్ కానీ, అదేవిధంగా ప్రతి సౌకర్యం మాకైతే అందుబాటులో ఉందని తెలపడం అయితే జరుగుతుంది. ఆ ఈ న్యూస్ పరంగానే కాకుండా మా YNC ఛానల్ కొన్ని కొన్ని ప్రమోషన్స్ కూడా చేసే విధంగా ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఏ, మరింత మరింత సమాచారం కొరకు ఈ యొక్క డిస్ప్లేలో రన్ అయ్యే నంబర్ కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అందజేయగలరు. చూస్తూనే ఉండండి YNC news channel. Cameraman అభితో మీ శివాజీ, YNC news ఛానల్ నుంచి.